పాకిస్థాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ మధ్య సరిహద్దు ఘర్షణల తర్వాత శాంతి చర్చలు మరియు వైమానిక దాడులకు సంబంధించిన వార్తలు ప్రధానంగా ఉన్నాయి. 1. కాల్పుల విరమణకు అంగీకారం, సీజ్‌ఫైర్. దోహా చర్చలు. ఇటీవల రెండు దేశాల మధ్య తీవ్ర ఘర్షణలు చెలరేగిన నేపథ్యంలో ఖతార్ రాజధాని దోహాలో జరిగిన ఉన్నత స్థాయి శాంతి చర్చల్లో ఇరు దేశాలు తక్షణ కాల్పుల విరమణకు అంగీకరించాయి. మధ్యవర్తిత్వం. ఈ చర్చలకు ఖతార్ మరియు టర్కీ దేశాలు ముఖ్య మధ్యవర్తులుగా వ్యవహరించాయి. ఉద్దేశం: సరిహద్దుల్లో ఉద్రిక్తతలను తగ్గించడం, శాంతి మరియు స్థిరత్వాన్ని పునరుద్ధరించడం ఈ ఒప్పందం యొక్క ముఖ్య ఉద్దేశం. భవిష్యత్తులో సరిహద్దు ఉల్లంఘనలు జరగకుండా చూస్తామని ఇరు దేశాలు హామీ ఇచ్చాయి. 2. పాకిస్థాన్ వైమానిక దాడులు, పాకిస్థాన్ ఎయిర్ స్ట్రైక్స్. తాజా దాడి. కాల్పుల విరమణ అమలులో ఉన్నప్పటికీ పాకిస్థాన్ ఆఫ్ఘనిస్తాన్లోని పాక్టికా ప్రావిన్స్లో వైమానిక దాడులు చేసింది. ప్రాణ నష్టం. ఈ దాడిలో ముగ్గురు ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్లు సహా మొత్తం 8 మంది మరణించినట్లు ఆఫ్ఘన్ క్రికెట్ బోర్డు వెల్లడించింది. ఆఫ్ఘన్ ప్రతిస్పందన. పాకిస్థాన్ సాధారణ పౌరుల నివాసాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసిందని తాలిబన్లు ఆరోపించారు మరియు దీనిని పిరికిపంద చర్యగా అభివర్ణించారు. ప్రతీకార చర్యలు తీసుకుంటామని తాలిబన్ దళాలు సరిహద్దు పోస్టుల వెంబడి దాడులు ప్రారంభించినట్లు సమాచారం. ట్రై సిరీస్ రద్దు. ఈ దాడి కారణంగా పాకిస్థాన్ మరియు శ్రీలంకతో జరగాల్సిన ట్రై సిరీస్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ వైదొలిగింది. 3. ఘర్షణలకు ప్రధాన కారణం. డ్యూరాండ్ లైన్ వివాదం. రెండు దేశాల మధ్య దాదాపు శతాబ్ద కాలంగా కొనసాగుతున్న డ్యూరాండ్ లైన్ సరిహద్దు వివాదం ఈ ఘర్షణలకు ప్రధాన కారణంగా ఉంది. ఉగ్రవాదంపై ఆరోపణలు. ఆఫ్ఘనిస్తాన్ భూభాగాన్ని ఉపయోగించుకుని తెహ్రీక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్, టీటీపీ ఉగ్రవాదులు తమ దేశంలో దాడులు చేస్తున్నారని పాకిస్తాన్ ఆరోపిస్తోంది. దీనిని ఆఫ్ఘన్ ప్రభుత్వం ఖండిస్తోంది. పాక్ హెచ్చరిక. పాకిస్తాన్ తన దేశంలో అక్రమంగా ఉంటున్న దాదాపు 17 లక్షల మంది ఆఫ్ఘన్ శరణార్థులను నెల రోజుల్లోగా దేశం విడిచి వెళ్లాలని గతంలో హెచ్చరించింది. ఈ ఉద్రిక్త పరిస్థితులపై అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా స్పందిస్తూ, ఈ వివాదంలో మధ్యవర్తిత్వం వహించడానికి తాను సుముఖంగా ఉన్నట్లు తెలిపారు.